ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్యే మనోరథం ఇదమస్తిదమపి మే భవిష్యతి పునర్ధనం. ఈవేళ నాకిది లభించింది, ఇక ఈ కోరిక నెరవేరుతుంది. నాకింత ఆస్తి ఉన్నది, మరింత సంపాదించబోతున్నాను. అసౌ మయా హతః శత్రుః హనిష్యే చ పరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాసుకీ. ఈ శత్రువును చంపేశాను, మిగిలిన శత్రువులను కూడా సంహరిస్తాను. నేను ప్రభువును, సుఖభోగిని, తలపెట్టిన పనిని సాధించే సమర్థుణ్ణి, బలవంతుణ్ణి, సుఖవంతుణ్ణి. అద్యో విజననావస్మి కోన్యోస్తి శత్రుసో మయా యక్షే దాస్యామి మోదిప్యే ఇత్యజ్ఞాన విమోహితాః. నేను డబ్బున్నవాణ్ణి, ఉన్నత వంశంలో ఉద్భవించాను. నాకు సాటి అయిన వాడెవడూ లేడు. నేను యజ్ఞాలు చేస్తాను, దానాలిస్తాను, ఆనందం అనుభవిస్తాను అని వాళ్ళు అజ్ఞానంలో. అనేక చిత్త విభ్రాంతః మోహజాల సమావృతాః ప్రసక్తా కామభోగేషు పతంతి నరకేషు చ. అనేక విధాలా కలవరిస్తారు. మోహవశులైన ఆ అసుర స్వభావం కలిగిన వాళ్ళు నిరంతరం కామభోగాలనే చిక్కుకుని చివరకు ఘోర నరకాల పాలవుతారు. ఆత్మసంభవితా శబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞస్తే దంభేన విధిపూర్వకం. తమను తామే పొగుడుకుంటూ వినయ విధేయతలు లేకుండా ధనమద గర్వంతో వాళ్ళు శాస్త్రవిరుద్ధంగా పేరుకు మాత్రం యజ్ఞాలు చేస్తారు. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మా పరదేహేషు ప్రద్విష్యంతోభ్యసూయకాః.
అహంకారం, బలం, గర్వం, కామం, క్రోధం వీటిని ఆశ్రయించి అసూయాపరులైన వీళ్ళు తమ శరీరంలోనూ ఇతర శరీరంలోనూ ఉంటున్న నన్ను ద్వేషిస్తారు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిప్రామ్యజస్రమశుభాన్ ఆసురీమేష యోనిషు. ద్వేషపూరితులు, పాపచరితులు, క్రూర స్వభావులు అయిన అలాంటి మానవాధములను మళ్ళీ మళ్ళీ సంసారంలోనే పడవేస్తుంటాను. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యేన కౌంతేయ తతో యాంతధమాం గతిం. కౌంతేయ, అసుర జన్మ పొందే అలాంటి మూర్ఖులు ఏ జన్మలోనూ నన్ను చేరలేకపోవడమే కాకుండా అంతకంత అధోగతి పాలవుతారు. త్రివిధం నరకస్తేదం ద్వారం నాశనమాత్మనః కామక్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కామం, క్రోధం, లోభం ఈ నరకద్వారాలు మూడు ఆత్మవినాశనానికి కారణాలు. అందువల్ల ఈ మూడింటిని విడిచిపెట్టాలి. ఏతైర్విముక్త కౌంతేయ త్వమో ద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. కౌంతేయ, ఈ మూడు దుర్గుణాలను విసర్జించిన వాడు తనకు తాను మేలు చేసుకొని పరంపదము పొందుతాడు. యశాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. శాస్త్రవిధులను విడిచిపెట్టి తన ఇష్టానుసారం ప్రవర్తించేవాడు తత్వజ్ఞానం కానీ, సుఖం కానీ, మోక్షం కానీ పొందడు. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణం తే కార్యాకార్యవ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి.
అందువలన చేయదగ్గదేదో చేయకూడనిదేదో నిర్ణయించుకోవడంలో నీకు శాస్త్రమే ప్రమాణం. శాస్త్ర విధానాలను తెలుసుకొని తదనుగుణంగా ఈ లోకంలో నీవు కర్మలు చేయాలి అని తెలియజేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత దైవాసుర సంపద్విభాగయోగః షోడశోऽధ్యాయः.